Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ముందుగా అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఈ మృగశిర కార్తె నాడు మనం ములుగబొక్కైనా కొరకాలని మన పెద్దలు అంటుంటారు కదా. సో కాబట్టి మేము కూడా ఈ మృగశిర కార్తె నాడు అయితే ఒక చిన్న దావత్ అయితే చేస్తున్నాం. సో అది కూడా మనం నాటుకోడి అయితే తీసుకొచ్చాము. సో నాటుకోడి అనేది మనకు కుండలో అయితే మేము వండుతున్నాం ఈరోజు. సో ఈ కుండలో కూడా మనం మర్యాకులతో అయితే వండుతున్నాము. అది ఏ విధంగా అనేది మీకు వీడియోలో అయితే క్లారిటీగా అయితే చూపిస్తాను చూడండి. సో కుండలో అయితే చాలా రుచికరంగా ఉంటుంది. మన పెద్దలు కూడా ఎక్కడికి ఈ కుండలోనే అన్నం కూర వండుకొని తినేవాళ్ళు. సో చాలా రుచికరంగా ఉంటుంది కాబట్టి సో మా అమ్మ వాళ్ళు కూడా నేను చూసినప్పుడు అయితే మాకు కుండలోనే వండి పెట్టేవాళ్ళు. సో మళ్ళీ ఈరోజు మేము ఈ మర్యాకులతో అయితే మేము ఈ నాటుకోడి అయితే వండుతున్నాం కుండలో. ఏ విధంగా అనేది వీడియో ఎలా అయితే చూపిస్తాను చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియోకి లైక్, షేర్, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మేము ఎలా చేస్తామనేది ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఓకే చూడండి అన్న, ముందుగా మేము కొద్దిగా ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సాల్టు, కొద్దిగా నూనె తీసుకురావడం జరిగింది. ఇక 3 పొయ్యిరాలు అయితే తీసుకొచ్చి కుండనైతే పెట్టడం జరిగింది. కిందంగా తాటి మంటలు మంట అయితే పెట్టడం జరిగింది. సో మొత్తం తాటి మంటలు అయితే పెట్టాము. సో అందులో అయితే మనం ఆయిల్ వేసి అదేవిధంగా ఉల్లిగడ్డ వేసి కాసేపు అయితే వేయించాము. అంటే మనకు పండుగ అయ్యేంత వరకు మర్రాకులు పెట్టి అయితే వేయించాము. ఆ తర్వాత మనము నాటుకోడి కొట్టుకున్న ముక్కల్ని అయితే అందులో అయితే వేసుకుంటున్నాము. సో ఈ నాటుకోడి కూడా కుండలో మంచిగా కలిపే విధంగా అనుకూలంగా అయితే ఒక సైజులో అయితే కొట్టుకోవాలి. సో ఎక్కువ లావుగా కొట్టుకున్నట్లయితే మనకు తొందరగా అయితే ఉడకదనమాట. ఈ ముక్కలకు తగ్గట్టుగా మనం కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము. ఉప్పు అంతా అన్ని ముక్కలకు కలిసే విధంగా అయితే గరిటెతో అయితే తిప్పాము. సో ఈ విధంగా కలుస్తలేదని ఇక కిందికైతే లొట్టి దించేసి ఈ విధంగా చేతితోటి అయితే మనకు ఎగేసుకోవడం అయితే జరిగిందనమాట. ముక్కలకంతా కూడా పట్టింది. మళ్ళీ మర్యాకులు మీద పెట్టి బిర్రుగా అయితే మంట అయితే పెట్టడం జరిగింది. అంటే గాలి వెళ్ళకుండా అయితే ఈ యొక్క మంట అయితే పెట్టాము. ఇంత పసుపు వేసుకున్నాము. పసుపుతో పాటు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాము. సో మళ్ళీ ఆకులు పెట్టి మరిగించాము. చూడండి ఏ కలర్ అయితే అయిందో చూడండి, మనకి ఈ విధంగా అయితే అయింది. మళ్ళీ ఒక్కసారి అయితే గరిటెతో అయితే తిప్పాము. అంతా కూడా కలిసే విధంగా టమాటా ముక్కలు అన్నీ మనకు కలిసే విధంగా అయితే తిప్పాము. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఈ యొక్క మర్యాకు వేసి మళ్ళీ మరిగించాము. సో ఈరోజు మొత్తం మర్యాకులతో అయితే మరిగిస్తున్నాం అనమాట, మూత లేకుండా. చూడండి ఈ విధంగా మనకు కూడా అయితే ఉడుకుతుంది. సో ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకున్నాము. నాటుకోడి కాబట్టి లైట్ కారం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే కారం ఉంటేనే మంచిగా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ కారం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసాము. చూడండి వాటర్ అయితే పోసి మళ్ళీ మర్యాకులు అయితే వేసాము. మర్యాకులు గమనించండి పండు టాకులు అవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మనం మరిగిస్తున్నాం కదా, కిందంగా వేడి తగిలి. ఈ వాటర్ పోసిన తర్వాత కొద్దిగా మనం మసాలా అయితే వేసుకున్నాము. గరం మసాలా అనేది అంటే ధనియాల పొడి, అదేవిధంగా చికెన్ మసాలా ఉంటుంది కదా, అవన్నీ వేసేసి ఆకులు అయితే పెట్టేసి కిందంగా అయితే మంట బాగా పెట్టామన్నమాట. ఇలా మర్రాకులు మీద పెట్టి మనం బాగా ఉడకబెట్టినట్లయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అంటే ఆవిరి అనేది బయటకు అనేది వెళ్ళిపోతుంది అనమాట. చూడండి కూర కూడా అని ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అయితే మనకు కూర అయితే రెడీ అవుతుంది. అంటే ఇంకా దించేయడమే. చూడండి బాగా అయితే ఉడకడం అయితే జరిగిందనమాట. ఇంకా మంట అయితే కొద్దిగా తగ్గించాము.
చూడండి ఉడికిందా లేదా అని చూస్తున్నాము. గుడ్లు అయితే ఉడికాయనమాట. ఈ గుడ్ల షేర్ అనేది మనకు లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే ముందే వేసుకున్నట్లయితే చితికిపోతాయి అనమాట. సో ఇక రెడీ అయితే అయిపోయింది, దించేసామన్నమాట. సో నేను మా బామార్దులంతా కూడా ఈ మృగశిర కార్తె అయితే దావత్ అయితే చేస్తున్నాము. ఉత్త కూరే ఎట్లా తింటారని మీకు డౌట్ రావచ్చు. దావత్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా, కాబట్టి ఇక థమ్సాప్ కళ్ళు అయితే తీసుకొచ్చామన్నమాట. చూడండి కళ్ళు బాటిల్ థమ్సాప్ అయితే అవపడుతుంది. సో నేను మా బామార్దులంతా కూడా ఈ మృగశిర కార్తె దావత్ చేయాలి అనుకున్నాం. ముందుగా అయితే ఒక ముక్క అయితే తీసేసాం అనమాట. అడవిలో ఉండే జీవరాశులు ఆశపడతాయి కాబట్టి. సో సూపర్గా అంటే సూపర్గా తయారైంది Natukodi కూర. చూడండి చూస్తుంటేనే నోరూరుతుంది. సూపర్గా అంటే సూపర్గా తయారైంది. ఎంత టేస్ట్ ఉందంటే కుండలో ఉంటే అంత బాగా ఉందండి. సో మీరు కూడా కుండలో వండుకొని చూడండి, ఈ కుండలో Natukodi కూర సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.